నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్, వైయస్సార్ నగర్, పులిమద్ది, మునగాల అనేక గ్రామాలకు అనుసంధానంగా ఉన్న కుందూ నది బ్రిడ్జి మీద ఉన్న వంతెన మరమ్మతులు చేపట్టాలని సిపిఐ నంద్యాల జిల్లా కార్యదర్శి రంగానాయుడు డిమాండ్ చేశారు. కలెక్టర్ చెప్పిన వారం రోజుల్లో పూర్తి చేస్తామన్న హామీని అమలు చేయని మున్సిపల్ అధికారులను సస్పెండ్ చేయాలన్నారు. మంత్రి ఫారూక్ ప్రత్యేక చొరవ చూపి రోడ్డు వేయించాలన్నారు. రోడ్డు పరిశీలన చేసిన సిపిఐ బృందం.
చూపించి ఇక్కడ నుంచి మాట్లాడతాం. ఇక్కడ ఇటు వచ్చి దిగితే అక్కడ పోయి నిలబడి మాట్లాడతాం. అక్కడ దిగుదాం.
కూడా దాన్ని కావాలంటే 14 కోట్లు అవసరం.
గుంతలు చేయి, గుంతలు. అది దానికి ఆ నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్లనే.
దీంతో పాటు పక్కన వైయస్సార్ నగరు, నందమూరి నగరు, అదేవిధంగా మునుగాల, పులిమద్ది అనేక గ్రామాలకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ కుందు నది బ్రిడ్జిని గత వరదలు వచ్చినప్పుడు పూర్తిగా డ్యామేజ్ అయ్యింది. జిల్లా కలెక్టర్ గారు దీన్ని సందర్శించి ఒక వారం రోజుల్లోనే పనులు పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో హెవీగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ ప్రాంతము చాలా ప్రమాదాలకు కూడా గురయ్యేటువంటి ప్రాంతం. ఇక్కడ తక్షణమే మున్సిపల్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు కలెక్టర్ గారు హామీ ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో మేము పోయి అక్కడ పోయి మున్సిపల్ కమిషన్ అడిగితే నిధులు లేవని చెప్పేసి దాటవేసేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కలెక్టర్ గారు స్పందించి తక్షణమే ఉన్న బ్రిడ్జిని రిపేర్ చేయాలి. కొత్త బ్రిడ్జికి కావాలంటే ఇంకా 7-8 కోట్లు, 10 కోట్ల రూపాయలు కావాలని చెప్తా ఉన్నారు. ప్రజలకి సౌకర్యవంతంగా ఉండేటువంటి రోడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రోడ్డు భవనాల శాఖ మంత్రి కూడా ఈ మన జిల్లాకు సంబంధించిన.